ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం సంజీవరెడ్డి భవన్ నందు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఖమ్మం విచ్చేసి ఖమ్మం అభివృద్ధిపై, ఖమ్మం మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వెంటనే వాటిని విరమించుకోవాలని, లేని పక్షాన మీపై మహిళా కాంగ్రెస్ గట్టిగా స్పందిస్తుందని తెలియజేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీని మీ 10 ఏళ్ల అధికారంలో ఉండి ఏ ఒక్క పని, ఏ ఒక్క హామీని నెరవేర్చింది మీరు ఈరోజు తైతక్క మాటలు మాట్లాడుతూ కాలం వెళ్ళబుచ్చుకుంటున్నారు. మీరు, మీ పార్టీ ఎమ్మెల్యేలు, మీ మాజీ మంత్రులు, మీ మాజీ ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్రానికి చేసిందేమీ లేదు. మీరు 10 ఏళ్లు రాజభోగాలు అనుభవించే ఈనాడు రాష్ట్రాన్ని అబాస్ పాలు చేసి, అప్పుల పాలు చేసి, రాష్ట్రాన్ని దేవాలయం వల్ల ఖమ్మం వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలు మానకూర్చాలనుకుంటే చూస్తూ ఊరుకోమని మీకు ఆల్రెడీ బుద్ధి చెప్పామని, ఇలాంటి వ్యవహారాలు మానుకుంటే మంచిదని సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో 11వ డివిజన్ అధ్యక్షురాలు సుగుణ, 24వ డివిజన్ అధ్యక్షురాలు భార్గవి, 29వ డివిజన్ అధ్యక్షురాలు చంద్రిక, మహిళా కాంగ్రెస్ నాయకులు రాయల కృష్ణవేణి, గుంటు భవానీ, బలుసు లక్ష్మి, నజీమా, గోవిందమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సన్న బియ్యం వల్ల నువ్వు పేదవాళ్ళ ఇంటికి రా, బడాబాబుల ఇంటికి కాదు పోవాల్సింది. పేదవాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడిగితే చెప్తారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందనేది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడితే నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావో, కళ్ళుండి కపోదిలాగా మాట్లాడుతున్నావో మాకు అర్థం అవ్వట్లేదు. ఇంకొక విషయం, కవితక్క ఒక్కటే మాట మాట్లాడింది, ఏమంటే మహిళలకి ఏం చేయలేదని. ఏం చేయలేదు మహిళలకి? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండో రోజే మహిళలకి ఫ్రీ బస్ సర్వీస్ ప్రవేశపెట్టింది. అంతేకాకుండా ఈరోజు మహిళలందరూ కూడా ఆర్థిక అవసరాలకి పనికొచ్చే విధంగా మహిళల్నే మహారాణులుగా చేయాలి, వాళ్ళకి ఆర్థిక స్వావలంబన కల్పించాలని చెప్పేసి ఈరోజు వాళ్ళకి ఇందిరా డైరీ అనేది ఖమ్మం జిల్లాలో బోనకల్ మండలంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టడం జరుగుతుంది. దాంతోపాటు మహిళలకి ఈరోజు 200 యూనిట్ల వరకు గ్యాస్, 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇవ్వడం జరిగింది. 500కే గ్యాస్ సిలిండర్ ఇచ్చింది. ఇవన్నీ మీకు కనిపించట్లేదా? మీ కళ్ళు పోయినాయా అని అడుగుతున్నాం. లేదా మీ నాయకులు మీకు చెప్పట్లేదా? నువ్వు లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని లిక్కర్ రాన్లాగా పేరు పొంది నువ్వు కొన్ని నెలలు తీహార్ జైల్లో ఉండొచ్చి నీదేదో నువ్వు చూసుకోక ఎందుకమ్మా వచ్చి ఖమ్మం ప్రజల్ని గెలుపుతావు? ఖమ్మం ప్రజలు ముగ్గురు మంత్రుల గురించి కాదు, కనీసం ఖమ్మం కాంగ్రెస్ కార్యకర్త గురించి కూడా మాట్లాడే హక్కు కానీ నైతిక హక్కు కానీ నీకు లేదని చెప్పేసి తెలియజేసుకున్నాం. ఈరోజు నువ్వు మాట్లాడిన మాటలు ఈరోజు మేము ఎందుకు మాట్లాడుతున్నామంటే నువ్వు మాట్లాడిన ఒక్క మాట కూడా నిజం లేదు, కరెక్ట్ లేదు కాబట్టి. ఇంకొకటి, సత్తుపల్లి లింగాల్లో నువ్వు మాట్లాడుతూ నువ్వు మాట్లాడింది బీజేపీ నాయకుల్ని తలుచుకున్నావు, సత్తుపల్లి నాయకుల్ని, మా కాంగ్రెస్ నాయకుల్ని తలుచుకున్నావు. లాస్ట్కి నీ పక్కన వాళ్ళు చెప్తే నువ్వు సండ్ర వెంకట వీరయ్య గారి పేరు చెప్పినావు. అంటే నీకు సత్తుపల్లి అనగానే గుర్తొచ్చేది ఎవరంటే కాంగ్రెస్ నాయకులు. అది ఒక్కసారి తెలుసుకో. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నీ ఇష్టం వచ్చినట్టు పోవటానికి వేరే వేరే జిల్లాలు కాదు, ఇది కాంగ్రెస్ జిల్లా, ఖమ్మం జిల్లా. ఇకపోతే భద్రాచలంలో మాట్లాడింది ఏంటంటే, భద్రాచలంలో మళ్ళీ అసలు ఉప ఎన్నిక ఎందుకు వస్తుంది? మిమ్మల్ని మీ పార్టీని మోసం చేసి వెంకట్రావు గారు పార్టీ మారారు అంటున్నారు. అసలు మీ పార్టీని మీరు కదా మోసం చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీ దాంట్లోకి తీసుకొని మీరు కదా ఫామ్ చేసింది. ఆ రోజు దళిత ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి మీ నాన్న ఆ చైరెక్కి మీరు చేసిన పనులన్నీ కూడా ప్రజలకు తెలియదు అనుకోవద్దు. ఇంకోటి ఏంటంటే, మీరు ఆ పనులు చేసేది కాక ప్రజల కోసం మీరు ఏం చేశారని అడుగుతున్నాం. రైతుల గురించి మాట్లాడుతున్నారు. ఆ రోజు మీ నాన్న వనగండ్ల వాన వచ్చి ఆ మొక్కజొన్న పంటలు పాడుతున్నాయంటే ఖమ్మం జిల్లా వచ్చి అంతిస్తాం ఇంతిస్తాం అని చెప్పి అటు నుంచి అటే పోయింది. కానీ ఇంతవరకు కనీసం ఆ పంట నష్టం ఇచ్చిన పాపాన పోలేదు. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోని వరద నష్టం వస్తే ఆ వరద నష్టం ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో కూడా వరద నష్టం వేసి మళ్ళీ వరదలు రాకుండా ఉండటానికి ఖమ్మం ప్రజలకి ఏ విధంగా చేయాలో ఆ దిశగా వెళ్తున్నటువంటి మా మంత్రుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. నీకు ఏం హక్కు ఉంది, నీకు ఏం అర్హత ఉందని చెప్పేసి నువ్వు వచ్చి వాళ్ళ ఖమ్మం జిల్లా ప్రజల కోసం మాట్లాడుతున్నావు, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నావు. రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే అంత నీకుందా అసలు? జపాన్లో ఉంటే ఏంటి, జపాన్ ఎందుకు వెళ్ళారు ఆయన? ఇక్కడ మీరు చేసిన అప్పుల కుప్పం లాంటి రాష్ట్రంలోకి మళ్ళీ పెట్టుబడులు తీసుకురావడానికి ఈరోజు జపాన్ వెళ్ళారు, అంతేగాని అక్కడ ఏదో ఎంజాయ్ చేయడానికి వెళ్ళలేదు. మీకులాగా చాపర్లెక్కి తిరగట్లేదు మా నాయకులు. కానీ ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈరోజు ప్రజల్లో ఉంటున్నారు. వాళ్ళు లాస్ట్ టైం మీ ప్రభుత్వంలో వాళ్ళు చాపర్లెక్కి తిరిగారు, కానీ ఈ ప్రభుత్వంలో వాళ్ళు ప్రజల మధ్య ఉంటున్నారు నాయకులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ. అలాంటి పాలన ఈరోజు ప్రజాపాలన అందిస్తుంటే కంటగింపుగా ఉంది. కళ్ళు చూడలేక నువ్వు మాట్లాడుతున్న మాటల్ని బేషరతుగా నువ్వు వెనక్కి తీసుకోకపోతే మాత్రం ఇంకొకసారి ఖమ్మం జిల్లా కూడా రావని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మాట్లాడటానికి నాలుక, పట్టుకోవటానికి మైకు చెయ్యి కూడా ఉండదని చెప్పేసి మేము గంటాముఖం చెప్తూ, మళ్ళీ ఇంకొకసారి ఖమ్మం జిల్లా వస్తే ఒక్కసారి ఖమ్మంలో ఏం అభివృద్ధి జరిగింది తెలుసుకొనిరా, లేకపోతే అసలు రామాకని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
సత్యభాయ్ ట్రైపాడ్ లేదా? ఏది?
నిన్న కవిత గారి పర్యటనలో భాగంగా ఆవిడ మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి మహిళా అధ్యక్షురాలు సౌజన్య గారు, అలాగే మహిళా నాయకురాలు, మహిళా కాంగ్రెస్.
తో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉండబట్టే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందనేది అందరికీ తెలిసిన విషయమే, అందరికీ తెలిసిన విషయమే. ఎన్ని అన్నా కూడా ఇది అందరికీ తెలిసిన విషయం. అలాగే కవిత గారు అనే మాటలకి కాంగ్రెస్ ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏమీ చేయటం లేదు అనే మాట అది వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ముగ్గురు మంత్రులు ఏం చేస్తున్నారో మీరు చూస్తూనే ఉన్నారు, మీకు తెలుసు ముగ్గురు మంత్రులు ఏం పనులు చేస్తున్నారు. మాటలు కాదు, చేతలతో చూపించాలి, అది మీరు గ్రహించాలి. ఎందుకంటే ప్రజలకి వాస్తవాలు, ప్రజలకి వారు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు చెప్పినవి చెప్పినట్టుగా వస్తున్నాయా లేవా మీరు తెలుసుకోవాలి, తెలుసుకుని మాట్లాడాలి. ముగ్గురు మంత్రులు ఉన్నారంటే అన్ని భాగాల్లో కూడా, అన్ని విభాగాల్లో కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో. మీరు దాన్ని, ఆ మాటను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీరు అలాగే ఎడాపెడా మాట్లాడటం మాత్రం తగదు. ఏ పార్టీ అయినా సరే పార్టీ చేసేది గుర్తుంచి అది కరెక్టా కాదా అనేది తెలుసుకుని మాట్లాడటం మంచిదని మా ఉద్దేశం. ఎందుకంటే మేము ఇప్పుడు సన్నబియ్యం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పకుండానే సన్నబియ్యం ఇవ్వటం, మేనిఫెస్టోలో లేకుండానే ఇచ్చినవి నెరవేరుస్తున్నారు, చెప్పనివి కూడా చేస్తున్నారు. కాబట్టి ఏ ప్రభుత్వం చేయనటువంటిది సన్నబియ్యం కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా అమలు పరుస్తున్నారు. రేషన్ షాపుల్లో పేదవారికి అది అందాలి అనేది, ఖచ్చితంగా అందాలి అనేది సన్నబియ్యం అన్ని రేషన్ షాపులో ఇవ్వటం జరుగుతుంది. మీకు అభివృద్ధి కనిపించట్లేదా? అభివృద్ధి జరగలేదు అని అంటున్నారు, అభివృద్ధి కనిపించట్లేదా? ఖమ్మం జిల్లాలో జరిగే అభివృద్ధి ప్రదాత తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో ఖమ్మంలో బ్రహ్మాండంగా వందల కోట్లతో అభివృద్ధి జరుగుతుంది, అది మీకు కనిపించట్లేదా? అభివృద్ధి జరగటలేదు అని అన్నారు కాబట్టి దానికి సమాధానం అభివృద్ధి జరుగుతుంది తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో, అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి జరుగుతుంది. ఒక్కసారి రండి, ఖమ్మం చూపిస్తాం, ఖమ్మంలో జరిగే అభివృద్ధిని మీకు చూపిస్తాం. ఇలా వచ్చి అనవసరమైన మాటలు మాట్లాడటం, మహిళలుగా మహిళలు మీరు మాట్లాడే మాటకి మేము కూడా మాట అనగలం. ఒక మహిళగా స్కామ్లో ఇరుక్కుంటాం అనేది చాలా హాస్యాస్పదం. అది ఏంటి లిక్కర్ స్కామ్లో ఇది అవటం అనేది చాలా ఒక మహిళగా మేము కూడా చాలా అపహాస్యంగా ఉంటుంది అది. ఎందుకంటే మహిళ తాగొద్దు అనేది ఇంట్లో ఉన్న భర్తని కానీ పిల్లలు కానీ తాగొద్దని ఒక మహిళ రోడ్డు మీదకి వస్తుంది. అలాంటిది ఆ స్కామ్లో మీరు ఇరుక్కున్నారు. ఒక్కసారి ఆలోచించండి. మీరు మాట్లాడే ముందు కరెక్టా కాదా అని చెప్పి తెలుసుకుని మాట్లాడండి. మీరు అలా ఎడాపెడా మాట్లాడితే ఇక్కడ ఎవరూ ఊరుకునే వాళ్ళు లేరు, ఎవరు ఊరుకోరు కూడా.
ఈ బస్తీ మహిళల అధ్యక్షురాలు కౌసల్య గారికి, నగర మహిళా నాయకురాలకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం అండి. నిన్న కవిత గారు వచ్చి ఏది పడితే అది మాట్లాడేసి, ఆమె వచ్చామా మాట్లాడామా వెళ్ళామా అన్నట్టు మాట్లాడేసి వెళ్ళిపోయారు. కానీ ఆ మాట్లాడిన దాంట్లో ఏ ఒక్క మాట కూడా నిజం లేదండి. నిన్న మీ ముగ్గురు మంత్రులు ఏం చేస్తున్నారు, ఏం చేయట్లేదు, ఖమ్మంని ఏం అభివృద్ధి చేయట్లేదు అని మాట్లాడుతున్నారు. అమ్మ కవిత గారు, మీరు, మీ నాన్నగారు, మీ అన్నగారు, మీ బంధువర్గం అంతా కలిపి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుంపట్లోకి నెట్టేసి వెళ్ళిపోతే మా ముగ్గురు మంత్రులు మరియు మా ముఖ్యమంత్రి గారు ఆ అప్పుల పూడికల్లో నుండి రాష్ట్రాన్ని బయటపడేలాగా విశ్వ ప్రయత్నాలు చేసుకుంటూ కష్టపడుతూ తిరుగుతున్నారమ్మా. అది తెలుసుకుంటే మీరు చాలా మంచిది. మళ్ళీ మహిళలకి ఏం చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అని మాట్లాడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వమే కదమ్మా సంవత్సరం నుంచి మహిళలకు ఉచిత బస్సు ఇచ్చింది, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇచ్చింది. నిన్నకు నిన్న నువ్వు వచ్చి ఖమ్మంలో ఏది పడితే అది పిచ్చివాగుడు వాగుతా అంటే రెండు విభాగాల్లో కాంగ్రెస్ మహిళలకు రెండు విభాగాల్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేస్తున్నట్టు నిన్న అనౌన్స్ చేసింది గవర్నమెంట్ మహిళలకి. మీరు ఇలాంటిది ఈ 10 ఏళ్లలో ఏ ఒక్కటన్నా మహిళలకి పర్టికులర్గా మేము ఇది చేసాం, దీనివల్ల మహిళలకి ఇది ఉపయోగం ఉంది అని ఒక్కటెత్తి చూపించాక మాట్లాడాలమ్మా మీరు. కాంగ్రెస్ గవర్నమెంట్ అది చేయలేదు, ఇది చేయలేదు, మీరేం చేశారో చెప్పండి, మేము ఫలానా చేసాం, వాళ్ళు అలా చేయట్లేదు అని చెప్తే బాగుంటది. కానీ వీళ్ళు అది చేయలే, వాళ్ళు అది చేయలే, మేము అది చేస్తాను, మేము ఇది చేసినాం, మీరు అప్పుల్లోకి నెట్టేసి వెళ్ళిపోతే మేము దాంట్లో నుంచి బయటికి తీసుకురావడానికి నానా కష్టాలు పడుతూ నానా దేశాలు తిరుగుకుంటూ కష్టపడుతున్నారు. మెచ్చుకోకపోగా పైపిచ్చి మీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ముందు మీ కేసులు మీరు అది చూసుకున్నాక తర్వాత వచ్చి మమ్మల్ని అనడానికి ప్రయత్నించండి, అప్పుడు వేలెత్తి చూపించండి. మేము కష్టపడుతున్నప్పుడు వేలెత్తి చూపిస్తే ఇక్కడ ఎవ్వరు కూర్చొని పడే వాళ్ళైతే లేరు. దయచేసి ఇంక నుంచి చదువుకున్న వాళ్ళు, ఈ విజ్ఞత ఉన్న వాళ్ళు ఆలోచించి మాట్లాడండి. ఎవరు ఇక్కడ వింటూ కూర్చోరు. దెబ్బకి దెబ్బ, మాటకి మాట అన్నట్టు మేము తిరిగి మాటలు ఇస్తాం మీకు కూడా. దయచేసి ఆలోచించి మాట్లాడండి ఇంక నుంచి. Thank you.